అంటారే కానీ శుభ్రం చేసుకోవడం ఏంటో తెలియదు. ఈ శుభ్రం చేసుకోవడం అంటే ఏంటంటే ఇప్పటి జన్మ కోసం కాదు, వచ్చే జన్మ కష్టాలు తీరటానికి శుభ్రం చేసుకుంటున్నాం ఇప్పుడు మనం. అంటే వచ్చే జన్మలో ఇప్పుడు పడిన కష్టాలు మళ్ళీ మనం పొందకుండా ఉండటానికి ఇప్పుడే శుభ్రం చేసేసుకోవాలి. ఆ శుభ్రం చేసుకోవటమే పాత వస్తువుని శుభ్రం చేయటం అంటే మనకు చెప్పండి, కష్టము, నష్టము, అవమానము, అపజయము, అనారోగ్యము, వీటి రూపాల్లో మనకి పాత వాసనలు వస్తున్నాయి అన్నమాట.
కష్టము, నష్టము, అపజయము, అనారోగ్యం.
పాత వాసనలు అంటే అంతకుముందు జన్మల్లో శుభ్రం చేయలే, చేయకపోవడం వల్ల ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాం. కనీసం ఈ జన్మలో అయినా శుభ్రం చేసుకోవటమే యోగా చేయటం అంటే. చెప్పండి, జన్మాంతర శతాభస్త్యా మిథ్యా సంసార వాసన సాచిరాభ్యాస
జన్మాంతర శతాబ్దస్య విద్యా సంసార వాసన సాచిరాభ్యాస యోగేన వినా
యోగేన వినా నక్షీయతే క్వచిత్.
నక్షీయతే త్వచ.
హఠయోగ ప్రదీపికలో వస్తుంది సూత్రము. జన్మ జన్మలుగా చెప్పండి, జన్మ జన్మలుగా అలవాటు పడి ఉన్న జన్మాంతర సంసార వాసన అను బాధలు చిరకాల యోగాభ్యాసము సాధన చేయుట ద్వారా తప్ప మరే విధంగానూ కించిత్తు కూడా తొలగదు.
జన్మ జన్మలుగా అలవాటు పడి ఉన్న జన్మాంతర సంసార వాసన అను బాధలు చిరకాల యోగాభ్యాసం సాధన చేయటం ద్వారా తప్ప వేరే విధంగాను కించిత్తు కూడా తొలగదు.
అది చిరకాలంగా చేయాలి. ఎంతకాలం చేయాలంటే లెక్కేస్తే కాదు.